కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డిపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తీవ్ర విమర్శలు చేశారు. పార్టీ ఎంత పెద్దదైనా, ఎంత సీనియర్ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలకు కట్టుబడి నడుచు నడుచుకోవాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. పార్టీలో పెద్ద చిన్న తేడా లేదని, కుర్చీకి గౌరవం ఇవ్వాల్సిందేనని బల్మూరి వెంకట్ వ్యాఖ్యానించారు. ఇక జూనియర్ సీనియర్ అన్న భేదం లేకుండా ప్రతి ఒక్కరూ పార్టీ క్రమశిక్షణను పాటించాలని అన్నారు. ఎంత సీనియర్ నాయకుడైనా పార్టీ నిర్ణయాలను గౌరవించాల్సిందేనని తేల్చి చెప్పారు. ఇక పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే జగిత్యాల సంజయ్ ఇంట్లో జరిగిన సమావేశం సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, నేతలందరూ పార్టీ నిర్ణయాల మేరకే ముందుకు సాగాలని ఆయన సూచించారు.
ఎందుకంటే ఇప్పుడు హోదా మనం కూర్చునే కుర్చీకి గౌరవం ఇవ్వాలి. పార్టీ యొక్క నిర్ణయం తీసుకున్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా దూరదృష్టితోటి పార్టీ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకుంటాం. తీసుకున్నప్పుడు అందరం కూడా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి ఎవరన్నా ఆ నిర్ణయానికి కట్టుబడకుండా నేను పెద్ద లేకపోతే మీరు చిన్న అని చెప్పి భావించి ఎవరన్నా అది చేస్తే ఎంత సీనియర్ అన్నా సీనియర్ అంటే ఇంకా దానికి ఓర్పు ఎక్కువ ఉండాలి, సహనం ఎక్కువ ఉండాలి. కానీ పార్టీకి నష్టం చేకూర్చే విధంగా పని చేయకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే వచ్చి ఇద్దరికి కూడా చెప్పాలి, ఇది నిర్ణయం, ఈడ మీరు గెలుస్తారంటే వీళ్ళకే టికెట్ ఇవ్వాలి, ఈడ మీరు గెలిచే అవకాశం ఉందంటే గెలిచే అభ్యర్థికే టికెట్ ఇవ్వాలి. నిజంగా సుదీర్ఘంగా పార్టీ పట్టుకున్న వ్యక్తి ఇంకెవరన్నా అక్కడ గెలిచే అవకాశం లేదంటే వాళ్ళకి నామినేటెడ్ గా అవకాశం కల్పించాలి. ఇది నేను కూడా అది పాటించినా కాబట్టి ఈరోజు ఇంత బలంగా చెప్తున్నా. నేను పార్టీ నిర్ణయం తీసుకున్నంత వరకు మనకు కావాల్సిన ఒపీనియన్ మనం ఏదన్నా చెప్పొచ్చు. కానీ పార్టీ ఒకసారి నిర్ణయం తీసుకొని బీఫామ్ కానీ లేదా పార్టీ లైన్ ఇది అని చెప్పినాక నచ్చినా నచ్చకపోయినా ఆ లైన్ పార్టీలో ఉన్న కండువా కప్పుకున్న ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందే. అది మనకి నచ్చినా నచ్చకపోయినా, నచ్చకపోతే నాలుగు గోడల మధ్యలో వెళ్ళి మాట్లాడాలి తప్ప బహిర్గతంగా బయట వచ్చి మాట్లాడకూడదు కూడదు. ఇది నేను ఒక వ్యక్తుల్లో ఒకరిని ఉద్దేశించి మాట్లాడతలే. నేను ఈరోజు పిసిసి ఉపాధ్యక్షుడిగా ఇది నా బాధ్యత. ఈ పార్లమెంట్కి నేను ఉపాధ్యక్షుడు ఉన్నా పెద్ద మనిషిని కూడా నేను కలిసి వారికి కూడా చెప్తాను. ఎందుకంటే పార్టీ నాకు ఉపాధ్యక్షుడిగా.